అసలు ఇదేంటో చెప్తారా? ఇంత పెద్దగా ఉంది. కాకినాడ కాజా అండి. సో మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? కాకినాడ నేతి కాజా దొరికే ప్లేస్కి వచ్చామన్నమాట. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మేము ఆంధ్ర సైడ్ వెళ్ళినప్పుడైతే కాకినాడ కాజాలు కొనుక్కొని తీసుకొని వచ్చామన్నమాట. సో అలాంటివి ఇక్కడ దొరుకుతున్నాయి అన్నప్పుడు లగెత్తకుండా ఉంటామా? అలాగే అది బందర్ హల్వా అంట, పూతరేకులు అన్నీ హోమ్ మేడ్ అనమాట. వాళ్ళు అక్కడే ప్రిపేర్ చేస్తున్నారు. లోపల కిచెన్ కూడా ఉంది. ఏ రోజుకి ఆ రోజు అయిపోతాయంట, అంత డిమాండ్ వాళ్ళకి. మరి ఇది మెయిన్గా ఇంకా వినాయకుడి పండుగ ఉంది కాబట్టి ఆర్డర్ వైజ్గా తీసుకెళ్తున్నారంట, ప్రసాదాలుగా ఇవ్వడం కోసం కూడా.
బందర్ బాదం పాలు కూడా చాలా ఫేమస్ అంటేను
చూద్దాం ఏమేమి కలుపుతారా అనేసి అయితే వెళ్ళాను. ఏం లేదు, పాలు తీసుకుంది, దాంట్లో కొన్ని బాదము స్లైసెస్ లా కట్ చేసి వేసింది, అలాగే ఏదో క్రీమ్ యాడ్ చేసింది, అంతే, మూత పెట్టి ఇచ్చేసింది. ఏమేం స్వీట్స్ కొన్నామో అలాగే ఈ పాల టేస్ట్ ఎలా ఉందో తెలియాలంటే నెక్స్ట్ వీడియో వరకు ఆగాల్సిందే మరి.